హలో అండి, ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే సింపుల్గా అయిదే అయిదు నిముషాల్లో చేసుకునే క్యారెట్ అట్టు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మీరు కూడా ట్రై చేసి చూడండి. దానికోసం ఒక బౌల్లో మనం కొద్దిగా బియ్యపిండి తీసుకుందాం. దానికి కావలసినవన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడ ఇప్పుడు ఈ బియ్యపిండిలో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా పసుపు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ని తురుముకొని దీంట్లో వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల పిల్లలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది దోశ పిండి కంటే కొద్దిగా పల్చగా ఉండే విధంగా చూసుకోవాలి, అప్పుడే అట్టు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇది కలిపేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయతో ఇక్కడ చూపిస్తున్న విధంగా రుద్దాలి. అప్పుడే అట్టు అనేది ఈజీగా వెళ్తుందన్నమాట. ఈ పిండి బాగా దగ్గరకు అయిపోతూ ఉంటుంది అట్టు పిండి, అందుకే బాగా కలుపుతూ ఇక్కడ చూపిస్తున్న విధంగా అట్టు వేసుకోవాలండి. దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అట్టుని కాలనివ్వాలి. ఇది కాలిన తర్వాత టర్న్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు కాల్చుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా క్యారెట్ అట్టు చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే కలర్ఫుల్గా ఉంటుంది, ఇష్టంగా తింటారనమాట. ఈవినింగ్ టైంలో కానీ పొద్దున్నే హాఫ్ డే స్కూల్స్ అప్పుడు పిల్లలకి ఇలా త్వరగా టిఫిన్ చేసి పెట్టాలంటే ఇలా ట్రై చేసి చూడండి. Thank you. Like and subscribe my channel.